ఎవరన్నా వచ్చి బుద్ధి లేనివాడా, బుద్ధి లేనిదానా, నువ్వు యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వెళ్ళావు, నీ శ్రమలు కష్టాలు బాధలు పోతాయి అనే కదా, అవి ఏమన్నా పోయినాయా, పోకపోగా ఏంది ఏడంతలో, నీకు బాధ లేదా చింత లేదంటే ఈ పాట పాడతావు. ఏ పాట? యేసయ్యా నిన్ను తలంచగానే నా శ్రమలు నాకు శ్రమలు అనిపించలా. ఎందుకు అనిపించలేదు? నీవు నాకిచ్చే మహిమ ఎదుట అసలు ఇవి ఆఫ్టర్ ఆల్ మహిమ అక్కడ కదా, అక్కడ ఇస్తావు. అక్కడ మహిమనిస్తున్నావంటే భూలోకంలో నన్ను మహిమపరుస్తున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునా కాదా? ఎందుకంటే ఖచ్చితంగా ఖచ్చితంగా క్రైస్తవుడుగా పుట్టిన, అనగా క్రీస్తు రక్తం ద్వారా కడగబడి క్రీస్తులో బ్రతుకుతున్న వారందరికీ వీళ్ళకు తెలియకుండానే ఈ మెట్లో ఉండారండి, ఈ మెట్లో ఉన్నారు. కావాలంటే ఒక్కసారి పరీక్షించుకోండి, పరీక్షించుకోండి కావాలంటే. నాకు తెలిసి నేను భౌతిక సంబంధమైన అడిగి కొన్ని సంవత్సరాలు అవుతుంది, కొన్ని సంవత్సరాలు అవుతుంది. మీరు కూడా ఆ మెట్లోనే ఉండరు. ఎందుకు? కారణం ఏమిటి? దీనికి కారణం ఉండాలి కదా, కారణం ఏదో ఒకటి ఉండాలి కదా. ఎందుకు ప్రభువా ఇవెందుకు తీర్చడం లేదు? నీ చేత కాదా? పోనీ నేను కరెక్ట్గా లేనా? ఎందుకు తీయట్లేదు ప్రభువా? ఇవి ఎందుకు ఉంటున్నాయి ప్రభువా? ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే రెండు, రెండు పోతే నాలుగు, నాలుగు పోతే ఆరు, ఎనిమిది, మొత్తం వచ్చి పడుతుంది. ఏంది ప్రభువా అని అడిగావనుకో, ఒకవేళ అడిగారే అనుకో, దేవుడు చెప్పే సమాధానం ఇప్పుడు చదువుకున్న వాక్యమే. ఏమిటి దేవుడు ఇచ్చే సమాధానం?
క్రీస్తునందు విశ్వాసముంచు.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 30వ వచనంలో, క్రీస్తునందు విశ్వాసముంచడం మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహించబడిను.
ఆయన పక్షమున ఆయన పక్షం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. గడ్డ గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. ఏమనుగ్రహించాడు ఆయన? గట్టిగా చెప్పండి.
ఆయన పక్షమున శ్రమ పడుట.
ఆయన పక్షమున శ్రమ పడటం నీకు అనుగ్రహించాడు.
ఏమనుగ్రహించాడంటే, ఆయన పక్షమున నీవు శ్రమ పడటానికి నీకు అనుగ్రహం లభించింది. నువ్వు ధన్యురాలివి, ధన్యుడివి. ఎవరి పక్షమున? నీ కుటుంబం పక్షానో, నీ బిడ్డల పక్షానో, నీ పరిస్థితుల పక్షానో, ఇతరాత్రమైన వాటి పక్షానో శ్రమ పడటానికి నీకు అనుగ్రహించబడలా. సాక్షాత్తు సృష్టికర్త అయిన, మానవ నిర్మాణకుడైన, పాప పరిహారకుడైన, లోక రక్షకుడైన, సాతాన్ని పాపాన్ని ఓడించి మరణాన్ని జయించిన, సమాధిని నిలిచిన మహనీయుడైన, స్వర్గాధిపతి అయిన, దేవాది దేవుడైన, మహాదేవుడైన, సర్వాధికారి అయిన యేసు ప్రభు పక్షాన నీకు అనుగ్రహించబడిన గొప్ప భాగ్యం ఏమిటంటే శ్రమ పడటమే నీ భాగ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును యేసయ్యా, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓహో గ్లోరీ. అది యేసయ్యా ఏమని వివరింతును, నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తముచే కడుగబడినందున నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ, నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే, నా తనుమందున శ్రమలు సహించి నీ వారసుడాయని, నీ శ్రమలలో పాలొందుటయే. కూడా ఆమేన్. నా తనుమందున శ్రమలు సహించి నీ వారసుడాయని, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును యేసయ్యా ఏమని వివరింతును, ఆహా నా ధన్యత, ఓహో మా భాగ్యము. చప్పట్లు. యేసయ్యా ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఈ భాగ్యాన్ని ఏమని వివరింతును, ఈ శ్రమలను ఏమని వివరింతును, ఈ శ్రమలను ఏమని వివరింతును, ఆహా నా భాగ్యము, ఓహో నా భాగ్యము, ఈ శ్రమలు అనుభవించుటే. దేవునికి స్తోత్రం. ఎంత ధన్యకరమైన జీవితం అండి. దేవుడు భూలోకానికి మానవుడుగా వచ్చి పడిన అగచాట్లలో ఏమండి, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము విశ్వాసం ఉంచడం మాత్రమే కాదంట, ఆ విశ్వాసం పరీక్షకు నిలబడడానికి, విశ్వాసానికి అవసరమైన విశ్వాసాన్ని రాటు తేల్చడానికి, విశ్వాసాన్ని బలపరచడానికి, విశ్వాసాన్ని స్థిరపరచడానికి, విశ్వాసం అనే ఆయుధాన్ని పొదునబెట్టి విశ్వాసం అనే ఆయుధాలతో సాతాను కోటలు కూల్చడానికి, వాడి సింహాసనం నరకడానికి, అంధకార చీకటి దైవ పవిత్రాత్మ దుష్ట చేతబడి సాతాను శక్తులను వాటితో పొడవడానికి కావలసిన పొదును ఇవ్వటమే కాకుండా యేసు యేసు ఆయన పక్షమున శ్రమ పడటానికి మనకి భాగ్యాన్ని ఇచ్చాడు. ఆమేన్. వాస్తవానికి ఎందుకు వచ్చాం? యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చాం? అగచాట్లు పోతాయని వచ్చాం. అవునా? ఫస్ట్ వచ్చింది అదే కదా. ప్రారంభం యేసు ప్రభువుని తెలుసుకుందే అవి పోతాయని. ప్రారంభం చర్చికి వచ్చింది అందుకు. కానీ అది పోకుండానే బాప్తీసం పొందావు, అవి పోకుండానే ప్రార్థన జీవితాన్ని అవి అడగకుండానే, వాటిని తీసిమని అడగకుండానే ప్రార్థన జీవితం మారిపోయింది. ఇంకా ఆ శ్రమలు పోకుండానే అవి తీసివేయమని అడగకుండానే, అడిగినా తీసివేయకపోయినా అవి అంతే ఉండగానే నీ సేవ చేయాలయ్యా, సమాజం రక్షించబడాలయ్యా, నీ పరిచర్య చేయాలయ్యా అని ఈ మెట్టుకు వచ్చావు. ఇంక ఈ మెట్టుకు వచ్చి ఇప్పుడేమంటున్నావు తెలుసా? ఏడంతలైనా వాటి గురించి ఒక మాట పలికి, ప్రభువా ఈ రాజ్యంలో బహుమానాలు ఉండేగా, ఆ బహుమానం ఇయ్యయ్యా, ఆ బహుమానం కోసం నేను ఎలా బ్రతకాలో నేర్పించయ్యా.
ఆ పరిశుద్ధుల లోకంలో ప్రభువా నివాసాలు ఉండేగా, నువ్వే అన్నావుగా నా తండ్రి ఇంట అనేక నివాసాలు గలవని, నేను మీకు స్థలం సిద్ధపరుస్తానికి వెళ్తానన్నావు కదా ప్రభువా, నాకు మంచి స్థలం నీకు సమీపంలో ఇవ్వు, ఒక మంచి ఫ్లాట్ ఇవ్వు నాకు, ఆ ఫ్లాట్లో నీ ఎదురు మంచి నివాసం కట్టు, రోజు నేను లేవగా నిన్ను ఆ పరలోకం నిన్ను చూడాలి ప్రభా. ప్రభువా అబ్రహాం మొదలుకొని పితరులు, ఆదాం మొదలుకొని పితరులందరూ ఉంటారుగా, వాళ్ళతో కలిసే భాగ్యం ప్రభువా. ఇక నువ్వు ఇక్కడుండి ఏం చేస్తున్నావు తెలుసా? ఈ కళ్ళ ముందు కనపడేవి నువ్వే చూడకుండా, నీకు ఎదురే పరిస్థితులు పెద్దగా పట్టించుకోకుండా, వాటిని అనుభవిస్తూనే, వాటిని ఓర్చుకుంటూనే, సహించుకుంటూనే ముందుకు సాగుతూ ఇక భూలోకపు కొనలు దాటుకొని వెళ్ళింది నీ విశ్వాసం. ఈ శ్రమల్లో నువ్వు రాటు తెలియ ఏం చేస్తున్నావు అంటే పరదేశం చూస్తున్నావు, అబ్రహం రొమ్మునున్న వాళ్ళందరం చూస్తున్నావు. ఇంకా శ్రమలు పెరిగే కొన్ని ఏం చేస్తున్నావు తెలుసా? పరదేశం దాటుకొని పరలోకంలో చూస్తున్నావు. ఇంకా శ్రమలు పొందే కొన్ని ఏం చేస్తున్నావు తెలుసా? ఎవరో సమీపింపరాని తేజస్సులో ఉన్న మన యేసయ్యను తండ్రితో ఉన్నాను చూస్తున్నావు. ఊదే కొద్దీ ఏమి రేగిద్దండి? పొయ్యిను ఊదే కొద్దీ ఏం జరిగిద్ది చెప్పండి గట్టిగా? మంట ఆరిపోయిద్దా, రేగిద్దా? కట్టెలేయాలి, ఊదాలి, మంట రేగుతూ ఉండిద్ది. అర్థమైందా? క్రైస్తవ జీవితం కూడా ఏందో తెలుసా? సాతానుడు అని ఊదుతూ ఉంటాడు, ఏ ఒకటి శ్రమలో, కష్టాలో, బాధలో, ఇబ్బందులు వివిధ రకాలుగా. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? భగ్గును మండుతూ ఉంటాం. ఏం చేస్తాం? వాడికి అర్థం కాదు, నేను ఊదే కొద్దీ వీళ్ళు మండుతున్నారేంది, నేను కొంతమందిని ఊదితే తుస్సును ఆరిపోయారు, ఇది ఆ రకం కాదు అడుగుంది ఈ బ్యాచ్, నేను ఎంత ఊదినా ఆ మంటలో నాణ్యత కనపడుతుంది, ఆ మంట వేడి ఎక్కువ పెరుగుతుంది, మంట కలర్ కూడా మారిపోతుంది, వామ్మో ఇంతే ఊదితే నన్ను తగలబెట్టిద్దని వాడు ఊదటం మానుకొని నిన్ను వదిలేసి వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు ప్రమాదికారిగా కనపడతావు. ఇప్పుడు ఎన్ని వంతులు ఉండే చెప్పండి గట్టిగా? ఏముండే? ఏమండి? అగచాట్లు ఉండే లే 7 వంతులు? ఫస్ట్ మనం యేసు దగ్గరికి వచ్చినప్పుడు ఎన్ని వంతులు ఉండే? ఒక వంతు ఉంది. ఇప్పుడు సంవత్సరం అయింది, 2 అయింది, 3 అయింది, దశాబ్దం అయింది. కానీ ఇప్పుడు ఎన్ని వంతులు ఉండే? 7 వంతులు ఉండే. పోయినాయా పెరిగినాయా? మరి నువ్వెందుకు వెనక్కి పోలా? మరి నువ్వెందుకు పోయిన ఒక్క వంతుగా చనిపోదాం అనుకుని ఇంకా చనిపోలా? ఎందుకండి? ఏమన్నా నిజమే, అసలు నేను వచ్చింది అందుకు కదా, ఏంది ఎలా అయిపోయింది నేను? అమ్మ మొత్తానికి ఏదో ఒకటి అయితే ఎందుకని నాకు మాత్రం మంచి శుభవార్త అందింది ఈరోజు మాత్రం. ఎందుకయ్యా ఏం శుభవార్త అంటే, నా సృష్టికర్త పక్షాన శ్రమ పడటం కూడా నాకు అనుగ్రహించానని చెప్పాడు. ఇప్పుడు వరకు నేను పడింది అదే, ఇంతకంటే నాకు భాగ్యం ఏం కావాలి ప్రభువా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవి తీసేయొద్దు ప్రభు, తొందరపడు.
అని నేను అన్నాను అనుకోమాకండి. ఒకవేళ నువ్వు అనను అనుకున్నా ఒకసారి ఏదో ఒక సమయంలో అంటావు. నేను రోజు అనుకుంటా. ఏమనుకుంటా తెలుసా? నీ పక్షాన శ్రమ పడటం కంటే ఇంతకంటే భాగ్యం ఏం కావాలి? నీ పక్షాన నిందలు పడటం కంటే, అవమానం పడటం కంటే, అగచాట్లు పడటం కంటే, శోధించబడటం కంటే ఇంతకంటే నాకేం కావాలి? కాబట్టి ప్రభువా ఇవి రోజు ఉంచు. ఏముంచాలి? ఇవి రోజు ఉంచు, తీయొద్దు ప్రభు, తీసేయొద్దు నాకు, తీసేయొద్దు నాకు. సాతానుగడికి మైండ్ పోయింది. ఇదే పిచ్చి మొహంలో ఉండి పిచ్చి మొహంలో ఒకళ్ళు ఇవన్నీ. అసలు నువ్వు వెళ్ళింది ఎందుకమ్మా? సాతానుగడి స్వరం, మా ఎందుకు వెళ్ళా నువ్వా? శ్రమలు పోతాయని కదా, పోకుండానే బాప్తీసం పొందావు, పోకుండానే ప్రార్థన చేస్తున్నావు, పోకుండానే మార్పు కోసం అంటున్నా పరిచర్య చేస్తున్నావు, పోకుండానే సువార్త ప్రకటిస్తున్నావు, ఇవన్నీ పెరుగుతున్నా కానీ పిచ్చి మొఖమా, ఈ తీసేయలేడు ఆయన, ఆయన వల్ల కాదు. రా వెనక్కరా, దా మన చట్టా పట్టాలేసి తిరుగుతుందా, డ్యాన్స్ ఆడుతుందా, లోకంలో పాపంలో బొర్లాడుతుందా. వాళ్ళని చూడు, నీ పక్కింటి చూడు, నీ ఇంటి వెనకోళ్ళని చూడు, నీ ఇంటి ముందోళ్ళని చూడు, అసలు నీ తోటోళ్ళని చూడు. ఎంజాయ్ ఎంజాయ్ మామ ఎంజాయ్, గంజాయి మామ ఎంజాయ్. తిప్పుతా ఉంటాడు చూపునోడు. వారికి ఆడు చూసినప్పుడు వాడు చూసి చూస్తాము, ఏ పేరు నాకు చప్పగా ఉందిరా సాతానుగా, నాకు రుచి అదేం లేదు. నీ దుంపదేగ ఇప్పుడు దాకా నేను చూపిస్తే ఏం ఎర్రనట్టు అన్నీ చూసావు, కానీ తినమంటే రుచి చూడమంటే ఎందుకు చూడట్లా? ఎందుకు రుచి చూడు? ఎందుకు రుచి చూడంటే, యేసయ్య నీ ప్రేమ మాధుర్యము రుచి చూచి నా జన్మ ఏ ధన్యం. సాతాను వినరా, యేసయ్య నీ ప్రేమ మాధుర్యము వింటున్నామంట్రా, రుచి చూచిన జన్మ ఏ ధన్యము, ఆత్మీయుడా నీ అనురాగము, మహనీయుడా నీ మమకారము, ఆత్మీయుడా నీ అనురాగము, మహనీయుడా నీ మమకారము, కొలువగలేనిది కొలతకురానిది, యేసయ్య నీ ప్రేమ మాధుర్యము. సాతాను వినరా, రుచి చూచిన జన్మ ఏ ధన్యము మా యేసయ్య. ఆహా, thank you lord. రుచి చూచిన జన్మ ఏ ధన్యము. హల్లెలూయా.